తిరుమల శేషాచల అడవులు మనకి ఇక్కడ మోకాల పర్వతం దగ్గర ఉండే వ్యూ లొకేషన్ ఇది మనం ప్రజెంట్ చూస్తున్నది. చూ మనం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మనం తిరుమల శేషాచల కొండల పై నుంచి కిందకైతే దిగుతూ ఉంటాం కదా. అలాంటి ప్రదేశంలో ఎంతెంత పెద్ద వృక్షాలు, ఎలాంటి పూల తోటలు ఎలా ఉంటాయో, అంతేకాకుండా మనకు ఇక్కడ కనిపించే అద్భుతమైన దృశ్యాల గురించి నేను మన ఈ వీడియోలో చూడబోతున్నాం. ఈ వీడియోలో చూడండి ఎంత ఇదిగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది ఈ వీడియో కూడా. తిరుమల శేషాచల పర్వతాల పైన ఉండే లోయలు కానివ్వండి, మరెన్నో కానీ ఈ వీడియోలో నేను చూపిస్తూ ఉంటాను. తిరుమల శేషాచల అడవులు మనకి ఇక్కడ మోకాల పర్వతం దగ్గర ఉండే వ్యూ లొకేషన్ ఇది మనం ప్రజెంట్ చూస్తున్నది. అప్పుడైతే అంత ఇదిగా ప్లానింగ్లో మనకు కొండ మీదకి రావడానికి ఎలా అలా ఏర్పాటు చేశారు రూట్ అయితే. ఇదే మోకాల మెట్టు పర్వతం గోపురం ఇది చూశారు కదా. స్వామివారి నడక మార్గంలో అలిపిరి మెట్టు మార్గం గుండా ఈ మోకాల పర్వతం మీదుగా వెళ్తూ ఉంటారు భక్తులు. పర్వతం గోపురం అండి ఇది, ఇక్కడ వెనక కనిపించేది. ఈ గోపురాన్ని చూసుకొని మనం ముందుకు వెళ్ళబోతున్నాం. ఇక్కడే లక్ష్మీ నరసింహస్వామి మరి ఎన్నో ఆలయాలు కూడా ఇక్కడ ఈ మార్గంలో అయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా అద్భుతమైన వ్యూ లొకేషన్స్ కూడా మనం ఇక్కడి నుంచి చూడవచ్చు. కొంచెం ముందుగానే రావడంతోనే మనకు ఇక్కడ తిరుమల శ్రీవారి తిరుమల శేషాచల పర్వతాలకి అక్కగారులు మనకి ఇక్కడ కనిపిస్తారు. చూడొచ్చు మనము. ఇక్కడ అక్కగారులు స్వామివారు హారతిస్తున్నారు ప్రజెంట్ అయితే. చూసారు కదా, ఇక్కడైతే వర్షాకాలంలో మనకైతే ఈ జలధారలు ప్రవహిస్తూనే ఉంటాయి. ఎక్సలెంట్ గా ఉంటది వ్యూ లొకేషన్ కూడా మనం చూడడానికి. వర్షాకాలంలో అయితే కంప్లీట్ గా మొత్తం వాటర్ ఫ్లో అయితే ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి ఈ లొకేషన్ ఎలా ఉంది, అద్భుతం కదండి. తిరుమల అంటేనే ఒక అద్భుతం. మరి మరి ఇంకో అద్భుతాలు ఎక్కడ ఉంటాయి ప్రపంచంలోనే? మనకు తిరుమల వైకుంఠం, తిరుమల శేషాచల పర్వతాలు అద్భుతమైన వైకుంఠం. అలాంటి వైకుంఠంలోకి మనం రావడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం అని అనుకోవచ్చు. అంటే కూడా మనం రాసిపెట్టి ఉండాలి. అలాంటిది స్వామివారు మనకు అలా రాసిపెట్టి ఉన్నారు కాబట్టి మనం కంటిన్యూస్గా వచ్చి వెళ్తూ ఉంటాము. చాలా వరకు తిరుపతిలో ఉండడం కూడా మనకు ఆ పాదం ఏ ఏ పుణ్యం చేసుకున్నామో తెలియదు కానీ అందుకనే మనకు శ్రీవారి పాదాల చెంత మనం వచ్చి ఇక్కడ ఉండిపోయాం తిరుపతిలో. చూడండి ఈ లొకేషన్ చూసారా, ఇక్కడైతే వాటర్ ఫ్లో వచ్చినప్పుడు అయితే అద్భుతంగా ఉంటది చూడడానికి అయితే.
ప్రజెంట్ అయితే వాటర్ లేదు కానీ కొంచెం లొకేషన్ అయితే ఇలా ఉంది చూడ్డానికి. ఇక్కడైతే వాటర్ అయితే మొత్తం జలపాతం లాగా ప్రవహిస్తూ ఉంటది మామూలుగా అయితే. ప్రజెంట్ వాటర్ అయితే లేదైతే నడిచి వచ్చేదానికి ఇక్కడ టెంట్స్ కూడా వేశారు. ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటాయి, కాళ్ళు కాలకుండా ఉంటాయి యాత్రికులకు. పైన వైట్ మ్యాట్స్ అయితే వేశారు. డ్రాగన్ డ్రాగన్ చెట్లు అండి, ఇక్కడ చాలా వరకు డ్రాగన్ చెట్లు కానీ ఉంటాయి. శ్రీవారికి సంగీత వాయిద్యం అయితే జరుగుతూ ఉంది. మనకి ఇక్కడ నుంచి అయితే మనం వి- వింటూ వెళ్ళొచ్చు. మనకు ఇక్కడ మైక్ సెట్టింగ్స్ ద్వారా మనకైతే బ్రహ్మాండంగా అయితే వినిపిస్తూ ఉంది. ఈ నడి నడిచి వెళ్ళే మార్గం కదా, అందుకనే తిరుమలలో ఏవైతే జరుగుతూ ఉంటాయో అవి సంగీత వాయిద్యాలు కానివ్వండి, మంత్రోచ్చారణలు కానివ్వండి, మరెన్నో మనకు ఈ తిరుమల వెళ్ళే మార్ నడక మార్గంలో మనకు వింటూ వెళ్తూ ఉండొచ్చు.